ఇందిరమ్మ ఇంటి మంజూరు పత్రాలు అందజేసిన ఎమ్మెల్యే మట్ట రాగమయి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్నంలో గల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే మట్ట రాగమయి అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, పేదల ప్రభుత్వం అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అని, గత ప్రభుత్వంలో పది సంవత్సరాల కాలంలో పన్నెండు వందలు ఇల్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారని. మేము రాగానే సత్తుపల్లి నియోజకవర్గంలో మూడు వేలు ఇండ్లు పైగానే పేదలకు మంజూరు పత్రాలు అందజేశామని, ఇచ్చిన అన్ని గ్యారెంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని తెలియజేశారు.
సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్. గత ప్రభుత్వంలో చూసాం మనం. మొత్తం మన సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ ఐదు మండలాల్లో కలిపి వాళ్ళు పన్నెండు వందల ఇల్లు మాత్రమే ఇచ్చారు డబుల్ బెడ్రూమ్. మన సత్తుపల్లికి వస్తే నూట నలభై రెండు ఇల్లు ఇచ్చారు. ఎన్ని సంవత్సరాలకి? పది సంవత్సరాలు. అంటే పట్టుమని సంవత్సరానికి పది ఇల్లు కూడా రాదు. ఇప్పుడు ఎట్లా ఉన్నాయి ఆ ఇల్లు కూడా? గుడి బయట ఒకటి, ఇక్కడ ఒకటి, డ్రైనేజ్ లేదు, ఒక రోడ్డు లేదు, మురుగు కాలువలు ఉన్నాయి, అక్కడ దోమలు, మరి వర్షం పడితే మొత్తం గోడలన్నీ కమ్ముతున్నాయి, కూలుతున్నాయి. ఇలాంటి ఇల్లు కట్టించి ఇచ్చారు. అదే ఇప్పుడు మన ఇందిరమ్మ రాజ్యంలో మనం మొట్టమొదటి విడతలోనే మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తున్నాం. అందులో ముఖ్యంగా మన మూడు వందల తొంభై ఎనిమిది ఇల్లు మనం ఇచ్చినాం. అందులో ఇప్పటికి మూడు వందల యాభై ఒకటి వచ్చేసినాయి. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న సమస్యల వల్ల. ఎందుకంటే ఆధార్లో నంబర్లు తప్పు పడ్డా కానీ కొంతమంది ప్లేస్ ఒక చోట చూపించిన ఇంకొక చోట చెప్పడం అట్లాంటివి కొద్దిగా కొంచెం పెండింగ్ కూడా అవి కూడా త్వరలోనే వస్తాయి. ఒక నాలుగు ఇల్లు రావాల్సి ఉంది. ఇప్పుడు వచ్చిన వాళ్ళలో కూడా చాలా తొందరగా కట్టుకుంటున్నారండి. ఇప్పటికి మనం మూడు వందల యాభై రెండు క్వశ్చన్ చూస్తే ఇప్పుడు ముప్పై ఎనిమిది మంది బేసిక్ లెవెల్ ఫస్ట్ విడత డబ్బులు కూడా వస్తున్నాయి లక్ష రూపాయలు. అంటే సత్తుపల్లి చాలా ఫాస్ట్ గా తొందర తొందరగా కట్టుకుంటున్నారు. కనుక మీరు కూడా ఇప్పుడు తీసుకొని తొందరగా కట్టుకోవాలని నేను ఆశిస్తున్నా. తొందరగా ఏఈగా చేసుకుంటూ గృహప్రవేశాలకు పిలవాలి. మన టార్గెట్ ఏంటంటే మనం ఖమ్మం జిల్లాలో కాదు, మొట్టమొదటిగా మనం వెయ్యిళ్ళు పూర్తి చేసుకొని ఒక రికార్డ్ సాధించాలి. అలాగే ఈ తొందరగా పూర్తి చేసుకుంటే మనం మళ్ళీ నెక్స్ట్ టార్గెట్ మళ్ళీ మనం అడగవచ్చు. మన శ్రీరన్న గారిని మళ్ళీ అడిగితే మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఆల్రెడీ చెప్పారు ఇస్తానని, మనం తొందరగా పూర్తి చేసుకుంటే తీసుకోవచ్చు. ఎందుకంటే ఐదు లక్షలు ఇవ్వడం అంటే మాట కాదు. ఐదు లక్షలు మీరు చెప్పిన కొలతల ప్రకారం ఖచ్చితంగా ఆ ప్రమాణాలు పాటిస్తూ కడితే మాత్రానికి అప్పుల పాలు అవ్వకుండా నీట్గా వస్తుంది ఇల్లు. కొత్తూరులో ఉంది పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చాం. అలాగే విద్యుత్ మండలంలో చిన్న మల్యాలం మొన్నైతే అక్కడ గృహప్రవేశం కూడా చేసింది చిన్న మల్యాలంలో. చాలా నీట్ గా ఉంది ఇల్లు కూడా. మీరు కూడా అవసరమైతే అలా వెళ్ళి చూసి ఎలా కడుతున్నారు.
కొత్తూరు చూడొచ్చు.
అలా చూసి మీరు అలా కట్టుకోండి. ఇంతకు ముందు కంటే ఇప్పుడు వెసులుబాటు ఏంటంటే బాత్రూమ్ ఇంటి బయట పెట్టుకోవచ్చు కనుక బాత్రూమ్ కూడా కానీ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి మీరు. మన కొరగా కట్టుకుంటే బిల్లులు రావు. పైగా మనం స్థలం ఉంది కదా అని కొంచెం ఎక్స్ట్రా పెంచి ఒక పది అడుగులు ఎక్స్ట్రా పెట్టినా కూడా బిల్లులు రావు. ఇది మాత్రం మీరు గుర్తుంచుకొని మనం నియమ నిబంధనలకు లోబడే చేసుకోవాలి. అలాగే మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నో వెసులుబాట్లు ఇస్తా ఉన్నారు. మీకు ఇసుక కానీ మట్టి కానీ అన్ని ఫ్రీగానే ఇస్తుంది, అవునా కదా? మీరు కొంచెం సహకరించాలి, గుర్తుంచుకోవాలి. ఒక్క పథకం కాదు, అన్ని రకాల పథకాలు. పెన్షన్స్ అనేది ఒకటే ఇంకొక రెండు మూడు నెలల్లో వస్తాయి. మిగతా ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కూడా అదొకటి తప్ప అన్ని అమలవుతా ఉన్నాయి. అవే కాకుండా మరి చెప్పనివన్నీ కూడా ఎన్నో, అంటే సన్నబియ్యం మేనిఫెస్టోలో లేదు, అయినా సన్నబియ్యం ప్రతి ఇంటికి ఇస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు, కొత్త న్యూ మెంబర్స్ ని యాడ్ చేయడం జరిగింది, వాళ్ళకి రేషన్ వస్తుంది. మూడు నెలలకు సరిపడా రేషన్ కూడా వర్షాకాలంలో మనం వెళ్ళి ఇబ్బంది పడలేని ప్రజలు అని మూడు నెలలకు సరిపడా రేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మహిళలందరికీ బస్సు ప్రయాణం, మరి గ్యాస్ ఐదు వందలకే, అలాగే గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ. ఇవన్నీ చెప్పిందే చెప్తున్నారు.